ఇది తమిళనాడు దిండిగల్ దగ్గర ఒక ఊరిలో పెట్రోల్ బంక్లో పెట్రోల్ డీజిల్ కొట్టిస్తే డీజిల్ మొత్తం కూడా వాటర్, మొత్తం డీజిల్ మొత్తం వాటర్. ఇది Dindigul petrol bunk, Bharat petrol bunk. మొత్తం వాటర్ మిక్స్ చేస్తారు. మొత్తం కూడా చూస్తే కనుక వాటర్ మొత్తం ఇది. ఇది మా కారులో ఫుల్ ట్యాంక్ చేయించాం, యాభై లీటర్లు కొట్టించాం. కొట్టిస్తే తమిళనాడు తిరుచి వచ్చేసరికి మొత్తం అయిపోయింది, మొత్తం కారు ఆగిపోతుంది. సరే కదా ఏంటని చూస్తే ఒక మెకానిక్ అన్నయ్య వచ్చారు. వచ్చి మొత్తం చెక్ చేస్తే డీజిల్లో వాటర్ కలిసిపోయింది మొత్తం కూడా డీజిల్ వాటర్ కలిపేస్తారు. ఇది మోసం. ఇప్పుడు ఎవరైనా సరే మనం వెళ్తున్నప్పుడు మీరు పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకుంటే కనుక ఖచ్చితంగా చూడండి, ముందు వాటర్ కలిపేస్తున్నారు డీజిల్లో. ఇగో డీజిల్లో వాటర్ కలిపితే ఇలా ఉంటుంది. ఒకసారి జూమ్ చేయండి చూడు, చెక్ కలిపేస్తున్నారు. ఇది వాటర్ కలిపేసింది. వాటర్ చూసారు కదా, డీజిల్లో వాటర్ కలుపుతున్నారు. దయచేసి మీరు కొట్టించిన ముందు ఒకసారి చూసుకోండి, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు.
Nurdan tersindeki.